హాయ్ అండి, welcome to Badiri mom's lifestyle. వినాయకుడికి ఎంతో ఇష్టమైన palatalikalu ఇవి విరగకుండా చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందైతే ఒక బౌల్ తీసుకొని 2 స్పూన్స్ సగ్గుబియ్యాన్ని అయితే నానపెట్టుకోవాలి. కనీసం ఒక 10 మినిట్స్ ముందైనా సరే నానపెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం బియ్య పిండిని తీసుకుంటామో అదే కప్పుతో 1 కప్పు వాటర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోకి చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేడయ్యాక బియ్య పిండిని అయితే దీంట్లో తీసుకోవాలి. నేనైతే పొడి బియ్య పిండినే తీసుకుంటున్నాను. పిండి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే ఈ పిండిని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని 3 కప్పుల మిల్క్ అయితే పోసుకోవాలి. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇదంతా ఇట్లా చుట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పిండిని ఇలా ఉండలా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మిగిలిన పిండితో అయితే palatalikalu అయితే చేసుకోవాలి. palatalikalu ఇలా చేత్తోనే కాకుండా ఇలా చక్రాల గిద్దెలో కూడా పెట్టుకొని ఈజీగా చేసుకోవచ్చు. ఈ పాలల్లోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఇదంతా ఈ విధంగా కలుపుకోవాలి. దీన్ని ఈ చక్రాల గిద్దెలో వేసుకొని ఇలా సింపుల్గా తాలికలు వేసుకొని పాలల్లోకి అయితే కలుపుకోవాలి. చేత్తో కూడా తాలికలు వేసుకోవచ్చు. చేత్తో చేయటం రాని వాళ్ళు ఇలా చక్రాల గిద్దెలను యూజ్ చేసుకొని కనుక చేస్తే తాలికలు అన్నది ఇరగకుండా నీట్గా వస్తాయి. ఈ విధంగా palatalikalu అయితే వేసుకోవాలి.
దంచి పెట్టుకున్న ఇలాచీని కూడా వేసుకోవాలి. వేసి ఒకసారి ఇదంతా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని అంతా కరగబెట్టుకోవాలి. సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు palatalikalu అయితే దీంట్లో వేసుకోవాలి. ఇలా ఉండ్రాళ్ళ కూడా చేసుకొని వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే ఇలా మూత పెట్టేసి ఉడకనివ్వాలి. కొంచెం పిండి అయితే తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసి ఇదంతా మెత్తగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఈ పిండి అంతా ఈ విధంగా కలుపుకోవాలి. మూత ఓపెన్ చేసి అడగంటకుండా ఇవంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న పిండినంతా దీంట్లో వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల పాయసం చిక్కదనం వస్తుంది. మధ్యలో అడుగంటకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. palatalikalu అయితే ఉడికిపోయినవి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చిన్న ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక ఇప్పుడు దీంట్లోకైతే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేనైతే జీడిపప్పు, కిస్మిస్ అయితే వేస్తున్నాను. ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు కరగబెట్టుకున్న బెల్లాన్ని కూడా దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా వినాయకుడికి ఎంతో ఇష్టమైన palatalikalu అయితే రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you for watching this video.